యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనము. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దరిద్రులు మొరపెట్టగా ఆయన వారిని విడిపించును. దీనులను నిరాధారులను ఆయన విడిపించును. నిరుపేదల యందును బేదల యందును ఆయన కనికరము చూపించును. బేదల ప్రాణములను అతడు రక్షించును. కపట బలత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. వారి ప్రాణము ఆయన దృష్టికి ప్రేమగా ఉండును. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపుకు తిరిగి ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనెను. ప్రభు కృప మీకును తోడైండును గాక. ఆమెన్.